హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పగడాల ప్రవీణ్ మరణం మీద ఐజీ అండ్ జిల్లా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇవ్వడం జరిగింది. అతని మరణం గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అది పూర్తిగా ఒక ప్రమాదం మాత్రమే, ఎలాంటి హత్య అక్కడ లేదు. కావాలని కొంతమంది రూమర్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు, వాటిని నమ్మొద్దు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇకనైనా ఆ వివాదాన్ని పులుస్తా పన్నట్టేనా? వైసీపీ ఒక రూమర్ని క్రియేట్ చేసి ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొడదామని అనుకున్న ఆ ఏదైతే కుట్ర ఉందో అది బట్టబయలు అయినట్టేనా? దానికి ఇక ఫుల్ స్టాప్ ఉంటుందా అనేటువంటి విషయాన్ని చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం. సార్ సార్ పగడాల ప్రవీణ్ మరణాన్ని సహజంగా ఆ కుటుంబం అనుమానాలు వ్యక్తం చేయాలి, కానీ ఆ కుటుంబం ఎక్కడ బయటకు వచ్చి అనుమానాలు వ్యక్తం చేయలేదు.
నమస్తే.
పైగా జరుగుతున్న విచారణని సహకరించారని చెప్పేసి అతని అభిమానులకు విజ్ఞప్తి చేసింది. జరుగుతున్న ఎంక్వైరీ మీద సాటిస్ఫాక్షన్ కూడా వ్యక్తం చేసింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద, వెంటనే తీసుకున్న నిర్ణయం మీద కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్ వ్యక్తం చేస్తూ వీడియో కూడా రిలీజ్ చేశారు. కానీ కొంతమంది బయట వాళ్ళు కావాలని ఒక రూమర్స్ క్రియేట్ చేసి ప్రజల్లో గందరగోళం రేపే ప్రయత్నం మనం చూసాం. ఈ మరణం వివాదం కావటానికి, ఆయన విషయాలన్నీ పబ్లిక్ కావటానికి కారణం వాళ్ళే. అయితే ఇప్పుడైనా ఎస్పీ వివరణ తర్వాత ఇకనైనా ఆ వివాదాన్ని పులుస్తాపడే అవకాశం ఉందా?
అంటే మనకి ఎన్నికల్లో నీకు తెలుసు, మనకేంటి కలెక్టర్ గారు, ఈసీ వీళ్ళందరూ ఏమని చెప్తారు, విలేజెస్ని సెన్సిటివ్ విలేజెస్, హైపర్ సెన్సిటివ్ విలేజెస్గా ఇట్లా విడగొడతారు. అసలు విలేజ్ కాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశే హైపర్ సెన్సిటివ్గా మారింది. ఇది ఒక హైపర్ సెన్సిటివ్ స్టేట్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్. ఎప్పుడు ఎక్కడ ఏ చిన్నది జరిగినా దాన్ని భూతద్దంలో నుంచి చూపించి దాని మీద వదంతులు సృష్టించి ఉద్రిక్తతలు రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్ని ఒక అగ్నిగుండం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పింది ఇదే, ఏది రాజమహేంద్రవరంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం జరిగి పది పదిహేను రోజులు అవుతుంది.
అవును
ఇవాళకి ఈయన ప్రెస్ మీట్ పెట్టారు ఐజీ. అంటే దాని మీద వాస్తవం తెలిసి కూడా బయట పెట్టడానికి సెన్సిటివిటీ. ఇప్పుడు గత వారం రోజుల నుంచే నీకు సీసీ ఫుటేజీలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో మనం చూసాం.
అవును
అసలు అతను ప్రయాణానికే కండిషన్లో లేడు, డ్రైవర్ కండిషన్లో లేడు, బండి కండిషన్లో లేదు, పడుతూ లెగుస్తూ వచ్చాడు. పగడాల ప్రవీణ్ హైదరాబాదులో బయలుదేరిన దగ్గర నుంచి ఇవాళ ఐజీ చెప్పింది కూడా అదేగా, మూడు చోట్ల పడ్డాడు అని చెప్పాడు, ఆరు చోట్ల కొన్నాడు అని చెప్పాడు. ఆ యూపీఐ నీకు రెసిప్ట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ ఏం కొన్నాడు. నువ్వు అక్కడ దగ్గర దగ్గర ఏది నాగోల్ దగ్గర నుంచి ఆయన మద్యం కొంటూనే ఉన్నాడు. అంటే మద్యం దుకాణం దగ్గర తను ఆగడము, తను కొనడము, మీకు సీసీ ఫుటేజీలు ఇవాళ స్పష్టంగా ఆధారాలు చూపించిన దాన్ని ఏమన్నారు, హత్య అన్నారు. ఇప్పుడు ఈరోజు ఐజీ ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఇవే వాస్తవాలు వెల్లడించారు కదా. గతంలో హర్షకుమార్ ఏం చేశాడు?
మాజీ ఎంపీగా పదేళ్లు పనిచేసావే హర్షకుమార్, ఈ ఆధారాలను చూసిన తర్వాత కూడా అతను ఇంకా రెచ్చగొట్టడం. ఘటనా స్థలంకి వెళ్ళి నేను బండి మీద వచ్చి నేను అదే స్పీడ్తో పడతా, చచ్చిపోతానా అని అంటాడు. ఎవరాయన? నువ్వు ఒక ఎంపీగా చేసినాడివి. అంటే ఇవాళ ఇప్పుడు ఐజీ స్పష్టంగా చెప్పాడు కదా, అతను మద్యం మత్తులో ఉన్నాడు. నెక్స్ట్ రోడ్డు ప్రమాదాలు పదే పదే పడుతూ లెగుస్తూ వచ్చాడు. ఆ కీసర దగ్గర ట్యాంకర్ కింద పడాల్సిన పరిస్థితి, బస్సు కింద పడాల్సిన పరిస్థితి, ఆ బస్సు ఆడు చాకచక్యంగా తప్పించాడు. అంటే ఎన్ని ప్రమాదాలు ఆయన ఎదుర్కొంటూ ఆ ప్రయాణం సాగింది నీకు హైదరాబాద్ నుంచి ఆ ఎనికేపాడు పోస్ట్.
కానీ అన్ని ప్రమాదాలు దాటి రాజమండ్రి దాకా దగ్గర దగ్గర వచ్చారు. ఇంకొంత దూరం ప్రమాదం లేకుండా బాగు వస్తే చాలా బాగుండేది.
అంటే మద్యం మత్తు, నీకు అప్పటికే బండి దెబ్బతింది, ఫోర్త్ గేర్లో ఉంది. నువ్వు చెప్పిన ఘటనా స్థలంలో ఏ గేర్లో ఉంది బండి? డెబ్భై ఎనభై కిలోమీటర్ల వేగంతో వస్తున్నాడు. అసలు ఆయన అసలు ఆ కండిషన్లోనే లేడు. ఇప్పుడు ఆయన ఐజీ ఏం చెప్పాడు? ఇప్పుడు అశోక్ కుమార్ ఏమన్నాడు? బండి అసలు ఆయన మీద పడిందంట, ప్రవీణ్ పైన బుల్లెట్ పడింది. హర్ష కుమార్ ఏమంటాడు? తల పగల కొట్టారంటారా, గొడ్డలతో కొట్టారంటారా, కర్రలతో కొట్టారంటారా? అంటే ఎలా ఒక రోడ్డు ప్రమాదాన్ని హత్యగా?
సార్ ఇప్పుడు హర్షకుమారు ఒక మాజీ ఎంపీ, దశాబ్ద కాలం పనిచేసినట్టున్నారు. ఆయనకు ఒక ఒక టైంలో మంచి పేరు ఉంది. అలాంటి వ్యక్తి ఎందుకు అనవసరమైన వివాదాలు లేవనెత్తే ప్రయత్నం చేశాడు? ఇప్పుడు కేఏ పాలు ఆయన సరే, ఆయన అంటే అది కేఏ పాలు మాటలకు అడ్డు అదుపు లేదనుకుంటే అది వేరే విషయం.
ఆయన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు, సమాజంలో అశాంతి రెచ్చగొట్టడమే ప్రజాశాంతి, అంతర్జాతీయ శాంతి బోధకుడిని అంటాడు.
<laughs>
ఇప్పుడు ఇవాళ హర్షకుమార్ వీళ్ళంతా మనకు కనపడుతుంది ఒకటే, పవర్ థ్రస్ట్, అధికార దాహం కనపడుతుంది. అంటే నీ అధికారం కోసం, నువ్వు గెలవడం కోసం, నువ్వు పవర్లోకి రావడం కోసం, ప్రజల్లో నీ ఇమేజ్ నిలబెట్టుకోవటం కోసం రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తారా? మత కలహాలు రెచ్చగొడతారా? అరే ఏదన్నా జరిగుంటే అక్కడ ఇప్పుడు ఆ జాన్ బెన్నీ లింగమా,
అవును.
ఎవరతను? వైఎస్ఆర్ కాంగ్రెస్ క్రిస్టియన్ సెల్ ఉపాధ్యక్షుడు అంట. భారతీ మేడంతో అతని ఫోటోలు, జగన్తో అతని ఫోటోలు, అవినాష్ రెడ్డితో అతని ఫోటోలు, సజ్జలతో అతని ఫోటోలు. అంటే వీటన్నిటి వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ హస్తం. బైబిల్ పక్కన పెడితే ఊసకోతే అంటున్నాడు. మేము మంచోళ్ళం కాదు మూర్ఖులు అంటున్నాడు. ఎవరు? ఆ జాన్ బెన్నీ లింగం. ఏ బైబిల్ చెప్పింది నీకు ఊచకోత కొయ్యమని?
కానీ క్రిస్టియన్స్ నిజానికి చాలా శాంత కాముకులు సార్. వాళ్ళు ఎక్కడా కూడా గొడవలకి తావివ్వలేదు. వీరు రెచ్చగొట్టే పార్టీగా ఆయన ప్రయత్నం చేశారేమో తప్ప ప్రజలుగా ఎక్కడా కూడా ఆవేశ ఆవేశాలకు లోను కాలేదు.
ఆ కుటుంబం కూడా.
ఆ కుటుంబం కూడా. అవును
ఇప్పుడు ప్రవీణ్ భార్య ఏమని మాట్లాడింది? జెసికా,
అవును.
నాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, జరుగుతున్న దర్యాప్తును సజావుగా జరగనివ్వండి, దర్యాప్తు జరుగుతున్న పురోగతిపై నాకు నమ్మకం ఉంది, దయచేసి రాజకీయాలు ఇందులోకి తీసుకురావద్దు, రెచ్చగొట్టద్దు అని జెసికా చెప్పింది.
అవును అవును వాళ్ళ బ్రదర్ కూడా చెప్పారు.
కిరణ్ ఎవరు, చనిపోయిన ప్రవీణ్ బ్రదర్ కిరణ్. అంటే కుటుంబ సభ్యులకున్న సంయమనం ఈ రాజకీయ పార్టీలకు లేదా? ఇవి అసలు రాజకీయ పార్టీలుగా ఉండే అర్హత ఉందా?
అంటే వాళ్ళు ఇంకా చాలా క్లియర్గా విజయం చేశారు, రాజకీయం చేయొద్దు, సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ చేయొద్దు అని కూడా క్లియర్గా చెప్పారు.
అంటే వీళ్ళకి అసలు రాజకీయం చేసే అర్హత ఉందా? వీళ్ళు రాజకీయ నాయకులుగా చెప్పుకునే అర్హత ఉందా ఈ పార్టీలకి? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే ప్రజాశాంతి కావచ్చు,
నాకు ఇక్కడ డౌట్ సార్, ఆ కుటుంబం మెచ్యూర్డ్గా ప్రవర్తించింది కాబట్టి ఓకే, ఆ కుటుంబం ఒకవేళ అన్మెచ్యూర్డ్గా వాళ్ళు కూడా వీళ్ళతో చేతులు కలిపి ఉంటే ఏం జరిగి ఉండేది అసలు?
అంటే ఏముంది, రాజమండ్రి అగ్నిగుండం అయ్యేది, సామూహిక దహనాలు మనం చూసాం. తునిలో కాపుల మీటింగ్ ఏం జరిగింది అక్కడ కూడా వాళ్ళేదో వాళ్ళ సమస్యల పైన పెట్టుకుంటే ప్రభుత్వ హామీల గురించి అందరూ అక్కడ కాపులు సమావేశం అయితే అందులో ఈ మోల్స్ వీళ్ళు జొరపడ్డారు, రెచ్చగొట్టారు, అందరూ రెచ్చిపోయి రత్నాంచల్ ఎక్స్ప్రెస్ తగలబెట్టారు.
అంటే మరొకసారి అలాంటి ఇన్సిడెంట్ జరుగుండేదా?
అంతే కదా. ఇవాళ ఏంటి, ఒక పెద్ద ప్రమాదం నుంచి ఇవాళ రాజమండ్రి బయటపడింది, ఒక పెను విపత్తు నుంచి ఆంధ్రప్రదేశ్ బయటపడింది. ఇప్పుడు అందరూ జాన్ బెన్నీ లింగం లాంటి వాళ్ళు అయితే అజయ్ బాబు, అరే పాస్టర్ ముసుగేసుకుని వీళ్ళు ఒక స్లీపర్ సెల్స్ పనిచేస్తున్నాయి. ఇవాళ ఎక్కడ ఏ సందర్భం దొరికినా రెచ్చగొట్టే కుట్రలు జరుగుతున్నాయి. ఇప్పుడు రేపొద్దున ఇంకో పాస్టర్ చనిపోతాడు, సహజ మరణంగా చనిపోయినా మీరు హత్య అంటారా? ఇప్పుడు ఇది రోడ్డు ప్రమాదాన్ని హత్య అన్నారు, హత్యనేమో గుండెపోటు అంటారు.
ఒక ఒక క్రిస్టియన్ కాదండి, హిందూ మతంలో కూడా చనిపోని గోవులను చనిపోయినాయి అంటున్నారు, ఇక రకరకాలుగా కూడా ఉన్నాయి.
అది నిన్న భూమన కరుణాకర్ రెడ్డి ఏంటి అసలు టీటీడీ బోర్డు అతను మాజీ చైర్మన్గా చేసిన అతను అతనేంటి ఆవుల్ని చంపేశారు, అది గోశాల గోవధశాల అంటాడు.
అది సపరేట్గా మాట్లాడదామని. అంటే ఏ మతానికి ఆ మతంలో వాళ్ళని రెచ్చగొట్టడానికి ఓ మనుషులు రెడీగా ఉంటారా?
అంటే అక్కడేమో క్రైస్తవ మతాన్ని రెచ్చగొట్టాలని చూశారు రాజమహేంద్రవరంలో, గోదావరి జిల్లాలను అగ్నిగుండం చేద్దాం అనుకున్నారు. ఇక్కడేమో హిందూ మతాన్ని రెచ్చగొడుతున్నారు. ఏంటి ఇప్పుడు నిజంగా టీటీడీ వాళ్ళు చే ఒకటి ఇచ్చింది స్టేట్మెంట్, అక్కడ రెండు వేల ఆరు వందల నలభై మూడు గోవులు ఉన్నాయి, ప్రతి నెల ఇవాళ వృద్ధాప్యంతో అనారోగ్యంతో ఒక ఏడెనిమిది గోవులు చనిపోతుంటాయి. ఇప్పుడు వీళ్ళేంటి ఎక్కడో ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ నువ్వు మార్ఫింగ్ చేసి ఇక్కడ చనిపోయినట్టుగా, అంటే వీళ్ళే చనిపోయిన గోవుల మృతకళేబరాల చెవులు కత్తిరిస్తారు, టీటీడీ కత్తిరించిందంటారు ఆ ట్యాగుల్ని.
వీటన్నిటిపైన ఇవాళ మనం ప్రభుత్వం కనుక ఉదాసీనంగా వ్యవహరిస్తే పెనుముప్పు పొంచి ఉంది. ఏంటి, రేపొద్దున ఇంకేమైనా జరగచ్చు.
నిజంగా ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుంది అనుకోవాలా?
అంటే ఇవాళ మత కలహాల విషయంలో, రాజమండ్రి విషయంలో కానీ, ఇప్పుడు అక్కడ పోలీసులు ఆ సీసీ ఫుటేజ్లన్నీ రిలీజ్ చేశారు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ టీటీడీ మీద చేస్తున్న దుష్ప్రచారం గత పది నెలలుగా మనం చూసాం. మహాప్రసాదం కల్తీ, ఏంటి లడ్డూలో ఆవు నెయ్యి, అదే ఏంటి అక్కడ పంది కొవ్వు కలిపారన్న ప్రచారం. ఆ గోరఖ్పూర్ ఎంపీ ఏమన్నాడు, కోట్లాది హిందువులతో జగన్మోహన్ రెడ్డి పశు మాంసం తినిపించాడన్నారు. ఇప్పుడు ఇవాళ సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది దానిపైన, ఆ లడ్డూ కల్తీ వివాదం పైన ఒక సిట్ వేసింది, నలుగురిని అరెస్ట్ చేశారు. ఆ ఏఆర్ డైరీయా లేకపోతే బోలే డైరీ, బోలే బాబా డైరీ.
అవును,
ఇప్పుడు ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఎక్కడ ఏమి దొరికినా ఏదో రకంగా అక్కడ ఉద్రిక్తతలు రెచ్చగొట్టాలన మనం చూసాం. టీటీడీ
అదే ఎవరి ఎవరి టాస్క్ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డికి ఒక టాస్క్, తర్వాత లింగానికి ఇందాక మీరు చెప్పినట్టు అతనికి ఒక టాస్క్, ఇట్లా ఎవరి టాస్క్ వాళ్ళకు ఉంటుంది.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి ఒక టాస్కు, ఏది రాఫ్తాడ్లో
ఆ ఓ టాస్క్, గోరంట్ల మాధవ్కి ఇంకో టాస్క్.
రాఫ్తాడ్లో ఏంటి అక్కడ ముఠా కక్షలు, ఫ్యాక్షనిజం మళ్ళీ రగిలించటం, పరిటాల కుటుంబం మీదకి,
అంటే ఇదే అంతర్ అంతర్యుద్ధం అంటే ఇదేనా సార్?
ఇప్పుడు పరిటాల కుటుంబం మీదకి ఈ కుటుంబాన్ని రెచ్చగొట్టడం, ఏది మద్దెల చెరువు సూరి లేకపోతే సానే ఓబుల్ రెడ్డి కుటుంబం. ఇప్పుడు గంగుల భానుమతికి నీకు అంత కన్సర్న్ ఉంటే ఆమెకి ఇవ్వు ఎమ్మెల్యే టికెట్ అని అడిగింది సునీత. ఆమెకి ఎమ్మెల్సీ టికెట్ ఎందుకు ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం నుంచి వచ్చిన పోతుల సునీతకి ఇచ్చాడు, గంగుల భానుమతికి ఎందుకు ఇవ్వలేదు నిజంగా ఉన్నట్లయితే? అంటే నువ్వు అక్కడ ఫ్యాక్షన్ చిచ్చు రగిల్చే కుట్రలు. జగన్మోహన్ రెడ్డి ఈ పది నెలల్లో పది కుట్రలు చేశాడు. ఈ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే ముప్పై ఆరు మంది చనిపోయారని ఢిల్లీలో ధర్నా చేశాడు. ముప్పై ఆరు మంది పేర్లు ఇవ్వమంటే అక్కడ చనిపోయింది మూడు, ముగ్గురు హత్యలను ముప్పై ఆరు హత్యలని రాష్ట్రపతి పాలన పెట్టమంటాడు.
అంటే కాదు, అప్పటికి మూడు పన్నెండు మూడు ముప్పై ఆరు అంటే సంవత్సరం మొత్తం మీద ప పది నెలల మూడు జరుగుతాయని ఊహించి ఉంటారు ఆయన.
అదే బుడమేరు నీకు అక్కడ కృష్ణ అక్కడ పొంగి అక్కడ వరదలు వస్తే అక్కడ నీ లాంచీలు, వైసీపీ రంగులు వేసిన లాంచీలు, ఒక ఐదు బోట్లు అక్కడెక్కడో అంతకుముందు అవతల పక్క ఉన్నాయి తీసుకొచ్చి ఇటు కట్టించారని.
అవును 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 అవును.
అంటే అక్కడ గుద్దించటము, లేకపోతే ఆ ప్లాస్టిక్ తాడు కట్టడం ఏంటి, అక్కడ గడ్డర్లు పడిపోవటం ఏంటి అవి గుద్దుడు వాటికి. అంటే కుట్రల మీద కుట్రలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి Chandrababu ఏమో అభివృద్ధి సంక్షేమం వాటిపైన దృష్టి పెట్టి కేంద్ర నిధులు రాబట్టడం, పరిశ్రమలు తేవటం, పెట్టుబడులు పెట్టడం, ఇచ్చిన హామీలు నెరవేర్చటం, ఆ పనుల్లో కాదు, అదెటు ప్రజలు కోరుకుంటున్నారు. అభివృద్ధి చేయండి, సంక్షేమం అందించండి. కానీ వాటన్నిటికన్నా ముఖ్యం ఈ అరాచక శక్తుల్ని అణిచేయాలి.
Thank you sir.